హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మొన్న చెప్పాను కదా మీతోటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని. సో ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది సాటర్డే సండే రెండు వ్లాగులండి. ఇం అయితే అమ్మ ముందు రోజు అడిగిందనమాట, టిఫిన్ ఏం చేయాలి అంటే పెసరట్లు ఉప్మా చేయమని అన్నారు. ఇంకా నానబెట్టిందనమాట. చేత్తోనే రుబ్బుతుందండి, గ్రైండర్లో వేయదు. చేత్తో రుబ్బితేనే టేస్ట్ బాగుంటాయని చెప్పేసి. ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి అంతే, మంచి క్రిస్పీగా వస్తాయి, బాగుంటుంది టేస్ట్ అని. అంటే గ్రైండర్లో కూడా వేయొచ్చు, కానీ అది కూడా మనకి మామూలుగా రాయే, కానీ ఎందుకో చేత్తోనే రుబ్బుతుంది. అంతా కూడా మళ్ళీ కడగడాలు అవంతా పెద్ద ప్రాసెస్ అని. అయితే ఇది తినేసిన తర్వాత మా పెద్దోడైతే రానని, నేను మిమ్మల్ని నేను తీసుకెళ్ళడానికే వచ్చాము మేము, ఇంకా వన్ వీక్ అయింది కదా చాలే వెళ్ళిపోదాం రా అంటే ఒకటే ఏడుపు, నేను రాను నేను రాను, అక్కడమ్మో చిన్న టీవీ పెట్టుకొని ఇవ్వడు, వాడికి నచ్చిందే చూడాలి ఇది అది అని ఒకటే ఏడుపు అనమాట. సరే ఏడవకులే, మళ్ళీ వారం వచ్చి తీసుకెళ్తాము, బుక్స్ నెక్స్ట్ వీక్ వస్తాయంట, ఆ బుక్స్ తీసుకున్నప్పుడు వద్దుగానిలే అని చెప్పానమాట. అయినా సరే ఒప్పుకోలేదు, స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వస్తాను ఇప్పుడేం రానని. సో ఇంకా రాగానే టిఫిన్లు అయితే చేసామండి. కొంచెం తొందరగానే బయలుదేరాము, ఎప్పుడు టెన్ టెన్ థర్టీ అయిపోతుంది అనమాట. నేను ముందు రోజు చెప్పాను, నువ్వు వస్తామా అని కాల్ చేయకు, బండి మీద ఉంటాము, కాల్ చేసామంటే మళ్ళీ లిఫ్ట్ చేయడానికి ఉండదు, అయినా మేము లేట్గా లేచినా కూడా ఎప్పుడు లేచినా ఒక టెన్ లోపు వచ్చేస్తామని చెప్పాను అనమాట. అందుకనే కాల్ చేయలేదు. ఇంకా పెసరట్టు ఉప్మా చేసిన తర్వాత రెండు రకాల చట్నీలు చేసిందనమాట. అల్లం చట్నీ ఒకటి, ఇంకా నార్మల్గా వైట్ చట్నీ ఒకటి. మా చిన్నోడికి ఉప్మా వద్దంట, ఓన్లీ పెసరట్టే కావాలి అంటే అందులో పచ్చిమిరపకాయలు వేసిందనమాట. నేను రుబ్బితే మాత్రం పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసి, అదే మన పప్పులో వేసేసి రుబ్బేస్తానండి, ఇలాగ పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. కానీ అమ్మ అలా చేయదనమాట, మళ్ళీ సపరేట్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తుంది. ఇంకా మా వాళ్ళు సెటిల్ అయిపోయారు నలుగురు కూడాని, ఒకటే ఆటలు. ఇంకా మా చిన్నది ఇదే పెద్ద కంప మా ఇంట్లో. ఇంకా మా పెద్దోడు చూడండి, ఇంకా వీడియో తీస్తున్నా అని చెప్పేసి చిన్నది ఏం చేసిందంటే సైలెంట్గా కూర్చుందనమాట. ఇది కూడా యాక్ట్ చేస్తుంది కెమెరా ముందు. వాళ్ళ అమ్మ అదే చెప్పింది, ఇదిగోండి ఎలా కూర్చుందో చూసారా, అమ్మో మా అత్త నన్ను కెమెరాలో బంధించేసింది, కొంచెం యాక్ట్ చేయాలని చెప్పేసి అలవాటు అయిపోయింది పాపం. నేను వీడియో షూట్ చేయడము ఫస్ట్లో తనకి వింతగా అనిపించేది, తర్వాత తర్వాత అలవాటు అయిపోయి ఇంకా తను కొంచెం ఇలాగ ఇలా ఉండడము అలా చేస్తుంది అనమాట. డ్యాన్స్ వేయడానికి ట్రై చేస్తుంది, మళ్ళీ సిగ్గు వచ్చి ఆగిపోయింది. అన్ని రకాల డ్యాన్సులు చేస్తుంది, ఇదే పని కదా ఇంట్లో కూర్చుని వాళ్ళ అమ్మని సతాయించడం, డ్యాన్స్ వేయడం ఇదే పని. అయితే గవర్నమెంట్ రే రేషన్ బియ్యంతో అదే రేషన్ బియ్యము కొంచెం సన్న బియ్యం ఇస్తుందన్నారు కదా, అదే తీసుకొచ్చారనమాట ఇప్పుడు వెళ్ళి. అయితే ఎలా ఉందని అంటే కొంచెం పచ్చిగా ఉందంట, అంటే మరీ సన్నగా ఏం లేదు, ఒక మాదిరిగా ఉన్నాయి అని చెప్పిందనమాట. అంటే వండిన తర్వాత కొంచెం పచ్చిగా అనిపిస్తున్నాయి అని చెప్పింది. ఇంకా మా వారు చూపిస్తున్నారు అనమాట, సన్న బియ్యం అంటే ఇస్తున్నారు కదా గవర్నమెంట్, ఎలా ఉందో చూడండి అంటే, ఇంకా మా వారు కూడా మరీ అంత సన్న బియ్యం ఏం కాదు, నార్మల్ బియ్యమే, దీని పేరు ఏదో చెప్పారండి.
అంటే సన్నగా ఏముండవు. హ్మ్. అ- అలా అని చెప్పేసి మరీ లావుగా కూడా ఉండవు. మీడియం అనమాట. మీడియంగా ఉన్నాయి. అయితే చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమైనా చెత్త ఉందేమో అని ఏరు ఏరుకుని పక్కన పెట్టుకుంటుందంట గిన్నెలో. అంటే చెత్త అంటే ఎక్కువ ఏమి ఉండదంట, ఏదో లైట్గా ఉంటుందంట. కానీ ఇవి- ఇవే తింటున్నారంట వాళ్ళైతేని. ఇంకా నేనైతే కొంచెంసేపు కూర్చుని పైకి వచ్చేసానండి. అమ్మ వాళ్ళ బిజినెస్ ఏం చేస్తారని కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అడుగుతున్నారంట. బేగం బజార్ని తీసుకొచ్చి ఇవి అమ్ముతారండి. ఇంకా ఈమె ఊరెళ్ళి వచ్చారు కదా, వీళ్ళకి పిల్లలతో ఊరెళ్ళి వస్తే ఎలా ఉంటుంది మీకు తెలిసిందే కదా, ఏదో ఒక జ్వరాలతోటి బాధపడాలి కదా. దీనికి టైఫాయిడ్ వచ్చింది పెద్ద పాపకి. అంటే అక్కడ దోమల వల్లనో వాటర్ వల్లనో మొత్తం మీద టైఫాయిడ్ వచ్చిందన్నమాట. ఇదిగో చేతి దగ్గర సూది గుచ్చి సెలైన్లు ఎక్కిస్తున్నారు. ఏమైనా ఫ్రెంచ్ జడేస్తుందేమో అని చెప్పేసి ఆతృతగా లోపలికి వెళ్ళి మళ్ళీ ఫోన్ తీసుకొచ్చానండి. కానీ రావట్లేదు వదిన, తలస్నానం చేయలేదు కదా, నార్మల్గానే వేసేస్తున్నానని చెప్పిందనమాట. సరే ఆ చిన్నదైనా షూట్ చేద్దాము, ఎలాగో తెచ్చాం కదా అని ఈ షూట్ చేస్తున్నాను అనమాట. పాపం చాలా వీక్ అయిపోయిందండి. పిల్లలకి ఇదే తలనొప్పి అండి. ఏదైనా కొంచెం జ్వరం వస్తే చాలు మొత్తం డీలా పడిపోతారు, బాగా సన్నగా అయిపోతారు. మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. ఏదో ఒక మాదిరిగా ఒక మామూలుగా కోలుకుంటారా, మళ్ళీ ఏదో ఒకటే. ఇంకా పిల్లలకి ఏంటంటే కొంచెం టెన్ ఇయర్స్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అలా వచ్చేసే వరకు వీళ్ళతో మనకి తిప్పలు పడాల్సిందే. ఇదిగో మూడు రోజుల నుంచి సెలైన్లు ఎక్కిస్తున్నారంట, అందులో మందు పెట్టి టైఫాయిడ్ తగ్గడానికి. పాపం చాలా వీక్ అయిపోయి గట్టి గాలేస్తే ఎగిరిపోయేలా ఉంది. అన్ని ఫ్రెంచ్ జడలు అన్నీ వచ్చంటండి, నేర్చుకుందంట. ఈ పిల్లలు పుట్టాక నేర్చుకుంది. అంతేనండి, ఎంతైనా ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ వచ్చేస్తాయిలేండి. ఇంకా మా మగపిల్లలు కాబట్టి దువ్వేస్తే సరిపోతుంది ఒక సైడ్కి. చక్కగా ఏదైనా మంచి జడేస్తుందేమో అనుకుంటే మామూలుగానే వేసింది కానీ బాగుంది జడ. ఇంక ఇదంతా పని అయిపోయిన తర్వాత ఇంకా వీ ఎక్కువ ఫోన్ పట్టుకోను అనమాట, తిడుతుంది అమ్మ, ఇంకా అస్తమాను ఫోన్ పట్టుకునే ఉంటావా అని. ఇంకా మా ఇంట్లో అయితే నాదే రాజ్యం అనుకోండి. ఇంకా మా వారు కూడా తెలిసిందే కదా ఆయనకి వీడియో ఇది యూట్యూబ్ అంటేనే కెమెరాతోటి ఫోన్తోనే సరిపోతుంది. అయితే యాక్చువల్గా ల్యాప్టాప్లో వాటిలో ఎడిటింగ్ చేసుకుంటే ఇంకో ఇలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అస్తమాను నేను ఫోన్లోనే ఎడిటింగ్ చేయడాలు, ఫోన్లోనే వాయిస్ ఓవర్ ఇవ్వడాలు అవన్నీ చేసేసరికి అస్తమాను ఫోనే పట్టుకుని ఉంటుంది అన్నట్టు ఒక బ్యాడ్ రిమార్క్ అయితే వచ్చేస్తుంది అనమాట చుట్టాల దగ్గర. కానీ ఎక్కడికి వెళ్ళినా ఏదైనా మంచి వీడియో షూట్ చేద్దామంటే అస్తమాన ఫోన్ పట్టుకుని కూర్చుంటుందని కూడా అనేసారండి ఆల్రెడీ. కానీ వాళ్ళకి నేను చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. నాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది, దీని నుంచి డబ్బులు వస్తాయి, ఎంతో కొంత పేరు వస్తుందని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదనమాట. అందుకనే మొన్న పెళ్ళికెళ్ళినా కూడా ఎక్కువ తీయలేదు. కొంతమంది అడిగారు ఏంటి అసలు వీడియో షూట్ చేయట్లేదు ఏంటని. ఎందుకు వచ్చింది గోల, ఒకళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదు కదా అని. ఇంకోండి పాపం ఇక్కడ సూది పెట్టేసి దీంట్లోంచి సెలైన్లు ఎక్కిస్తున్నారనమాట. ఆల్మోస్ట్ తగ్గిపోయిందండి, కానీ వీకే అయిపోయిందనమాట. మా మరదలైతే నేర్చుకుంటుంది కదా టైలరింగు, పిల్లలకి నే అంటే పిల్లలకి ఏదో ఒకటి కుట్టుకోవాలి కదా, అన్నీ బయట కుట్టిస్తే ఎలా అని చెప్పేసి నేను స్కేల్ పెట్టాను కదా, ఆ స్కేల్ కొనుక్కుందనమాట. అన్నీ మోస్ట్లీ నేను చెప్పినవన్నీ కొనుక్కుందండి. పదో నెంబరు, ఈ కరువు స్కేలు, ఈ ఈ L shape yellow scale, L L shape scale, loop turner, ప్రతీది కొనుక్కుందనమాట. ఇవన్నీ కొనుక్కుంటేనే మనం సక్సెస్ అవుతాం, తొందరగా వచ్చేస్తుంది, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. మొన్న పెళ్ళికెళ్ళి వచ్చింది కదా, ఏమేమి చీరలు పెట్టారో అన్నీ చూపించింది అనమాట. కొన్ని మీషోలో కూడా బుక్ చేసి ఉంటే అవన్నీ కూడా రివ్యూ కూడా షూట్ చేసుకున్నాను నేను. తను నాకు పంపిస్తూ ఉంటుంది వీడియో తీసి, అంటే ఎక్కువ మీషోలో బుక్ చేసుకుంటూ ఉంటుంది కదా, పెట్ట పెట్టు వదినా మీ వాళ్ళు ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని వీడియో షూట్ చేసి నాకు వాట్సాప్ పంపిస్తుంది అనమాట. ఇదిగోండి కట్టరు, అండ్ వీలరు, ప్రతీది నేను చెప్పిన ప్రతీది కొనుక్కుంది. అలా కొనుక్కుంటేనే సక్సెస్ అవుతామండి. ఇంకో ఇది వచ్చేసి అది దా సూదిలో దారం ఎక్కించదు. ఇదైతే నేను కొనుక్కోలేదు, నేను ఎవరికి చెప్పలేదు కూడా. ఇవేమో మార్ మార్కర్స్, అదే చెప్పాను కదా, ఇది మనకి ripper, seam ripper, glass pencils, పన్నెండవ నెంబర్ థ్రెడ్. ఇది కొంచెం లావుగా ఉందండి, యాక్చువల్గా ఇది పన్నెండవ నెంబర్ కాదు, ఇంకా సన్నగా ఉంటుంది. అయితే పెళ్ళిలో చీర పెట్టారంట, ఎలా ఉందో వదిన అంటే బాగుంది అని చెప్పేసి ఒక ఫోటో తీసుకుంది. మీషోలో ఉందేమో చెక్ చేయంటే లేదనమాట. ఇది మీషోలో మీషోలో ఉంటే మీకు చెప్పేదాన్ని, లేదు మీషోలో లేదు, ఫ్లిప్కార్ట్లో లేదు, ఎక్కడా లేదు. కానీ చీర భలే ఉందండి, మంచిగా గ్రాండ్గా ఉండాలంటే మగ్గం వర్క్ ఏదైనా బ్లౌజ్ కొనుక్కోమని చెప్పారనమాట. సో ఇంకొక రెండు చీరలు అయితే పెట్టారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇదొక చీర, ఇదొక చీర చూడండి, ఇదొకటి, ఇది బాగుందండి. ఇది ఏంటంటే ఒకసారి కట్టేసుకుని ఫ్రాక్ కింద కుట్టేసుకుంటుందంట, ఎందుకంటే ఇది బాందిని టైప్లో ఉంది కదా, బాగుందంట. నా డ్రెస్ ఒకసారి బాందిని డ్రెస్ ఉందనమాట, బ్లూ కలర్ది, మీరు చూసే ఉంటారు, అలా కుట్టేసుకుంటాను అంది. అయితే పట్టు శారీ మీద ఒక బ్లౌజు కొనుక్కుందనమాట, ఎక్కడికి వెళ్ళి సికింద్రాబాద్లో. బ్లౌజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి ఇది, జస్ట్ ఒక బ్లౌజ్ పీసు, బాగుంది కదా. అయితే ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ కావాలి, పాషా టైలర్లో వాళ్ళు అడుగుతుంటే, అదే ఏంటది పేపర్స్ కట్ చేసి ఇస్తారు కదా, అది అడిగితే బోల్డ్ రేట్లు చెప్పారు వదిన, నాకు ఒకటి కట్ చేసి ఇవ్వ అంటే నేనైతే కట్ చేసి ఇచ్చానమాట. వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. మీడియం సైజే కానీ హెవీ చెస్ట్ ఉంటుంది. సో అవన్నీ నేను అడ్జస్ట్ చేసి కట్ చేశానండి. ఇదిగోండి ఇవంతా. అయితే నెక్ మాత్రం లాస్ట్లో కట్ చేసుకోవాలి చెప్పాను, డ్రాప్ అయితే చెప్పాను డ్రాప్ కటింగ్ చేసుకో అని. డ్రాప్ కాకపోతే వేరేది ఏ మోడల్ అయినా సరే ఇందులోనే పెట్టుకో, అన్ని కొలతలు కూడా పేపర్ మీద రాశానమాట. ఇలాంటి పేపర్స్ ఆల్రెడీ అమ్ముతున్నారంట కదా, పాషా టైలర్లు అడిగితే ఎంత రేట్ చెప్పారంటే పద్ ఎనిమిది వందలు తొమ్మిది వందలు చెప్పారంట. మేబీ అంతే ఉంటుందిలేండి, నాకంటే టైలర్ని కాబట్టి ఏమనిపించదు, కానీ ఖచ్చితంగా ఉంటుంది పేపర్స్. ఆ పేపర్స్ కూడా తడిచిపోవంట, తడిచిపోవు, చిరిగిపోవు, నలిగిపోవు, స్టాండర్డ్గా ఉంటాయంట. కానీ షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ అంట, మరి ఏంటో మరి.
అది తేలిగ్గా ఉంటాయి కానీ ఎంతైనా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువే ఉంటాయిలేండి, ఎవరికైనా హండ్రెడే ఉంటాయి. ఇది స్కాలప్ ఎలా వాడాలి ఏంట ఏంటి వదిన అని అడిగితే చెప్తున్నాను అనమాట. ఒక గీత గీసేసుకుని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చుకుని, హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు అలా ఇచ్చుకుని ఇలా నేను చూపించినట్టు కట్ తీసుకుంటే నీకు మంచి షేప్ వస్తుంది. ఇంత షేప్ మాకు వద్దంటే చిన్న మూతతో అయినా తీసుకోవచ్చు అని చెప్పాను అనమాట. తను నేను నా వీడియో చూసే కొనుక్కుంది. కరువు స్కేల్ ఒకటి అవన్నీ కూడా మోస్ట్లీ అవన్నీ ఉండాలండి బిగినర్స్ దగ్గర, ఖచ్చితంగా ఉండాలి. ఒకసారి కొనుక్కుని పెట్టేసుకున్నామంటే బాగానే ఉంటుంది కదా. సో తర్వాత వచ్చేసి నెక్కి ఎలా కూడా కట్ చేయాలి చెప్పాను అనమాట. ఇదంతా చేసేసరికి మా అమ్మ ఒకటే పిలుస్తూ ఉంది, ఎంతసేపు ఎంతసేపు రండి, పిల్లలేమో ఏడుస్తున్నారు ఇక్కడ, పిల్లలేమో గోల చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు, నేను వంట చేయాలి, లేట్ అయిపోయింది, ఇప్పటికే పన్నెండు అయిపోయింది అని చెప్తుంటే వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి ఏదో చూపిస్తున్నాను అనమాట. నెక్కి ఎలా కట్ చేయాలంటే మళ్ళీ ఎంతైనా కెమెరా ముందుకి వెనకాల ఎంతైనా అర్థం అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో ఎలాగో వచ్చాను కదా అని చెప్పి ఇదిగోండి ఇలా చేయాలి అని చెప్పాను అనమాట. ఇది నేను మీకు ఇది కావాలంటే ఇన్స్టాగ్రామ్లోనే నా వీడియో కింద లింక్ అని కామెంట్ చేయాలండి. ఇలాంటి వీడియోస్ ఉంటాయి కదా కట్ వర్క్కి, నేను ఇద్దామన్నా కూడా లేదనమాట, ఇక్కడ ఎక్కడా దొరకట్లేదు. నేనే వెతికి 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 కొన్నాను. చాలా బాగా వస్తుంది షేప్ అనేది, అసలు మనం ఇబ్బంది పడక్కర్లేదు. ఇదిగోండి ఇలా కట్ చేయాలని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా కట్ చేసేసాను అనమాట. ఇంకా బాగా కట్ చేయొచ్చు. ఇంకా వెనకాల అమ్మ తొందర పెట్టేస్తుంది. ఇవన్నీ కూడా వంట అయిన తర్వాత చక్కగా మెల్లగా కూర్చుని చేసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు పెట్టుకున్నారు ఏంటంటుంది. ఇంకో అమ్మకైతే ఒక బ్లౌజ్ బాడీ కొలతలతోటి కట్ చేసి వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అంత టైం కూడా లేదులేండి. ముచ్చట్లు, పిల్లల్ని చూసుకుంటారు, తినడాలు, పడుకుంటాలు సరిపోయింది. ఇంకో ఎంత బాగా వచ్చింది కదా. అయితే భాష అది సారీ పాషా టైలర్లో చూపించాను అడిగిందని చెప్పాను. నడుము కొలత అంతే, నడుము కొలతేనంటండి. ఒక బ్లౌజ్ కటింగ్ పేపర్కి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ వంద. నాలుగు బ్లౌజులు అయితే తొమ్మిది వందల తొంభై రూపాయలు అంట. ఒక్క బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఒక నార్మల్ ప్రిన్సెస్ కట్ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఒక కటోరీ బ్లౌజ్ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఒక ఐ నెక్ బ్లౌజ్ అయితే ఫైవ్ ఫైవ్ నైంటీ నైన్, ఒక బ్లౌజ్ నెక్ బ్లౌజు, ఒక సభ్యసాచి ఐదు వందల తొంభై తొమ్మిది అలా అనమాట. అన్ని రకాలు ఉన్నాయి. సో చూసి భయపడిపోయింది, అమ్మో ఇంత అని, మా వదిన దగ్గర కట్ చేయించుకుంటానులే అనుకుందంట. ఆ పది రకాల హ్యాండ్స్ ఏమో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలంట. ఒక డ్రెస్ టాప్ అయితే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలంట. వాయిస్ పెట్టారండి, వాయిస్ కూడా అంటే shipping charges hundred rupees extra అని, ఇవి కాకుండా షిప్పింగ్ ఛార్జెస్ ఎగస్ట్రా అని చెప్పేసి వాయిస్ కూడా పెట్టారన్నమాట. మేబీ కావచ్చులేండి, అంతే ఉండొచ్చులే, ఆ పేపర్స్కి కాస్ట్ ఉండొచ్చు మేబీ. ఇంకా అంతలోపు మా చిన్న చూడండి మొత్తం కూడా మేమేదో పనిలో ఉన్నాము, ఆ కటింగ్లో మొత్తం బూడిద బూడిద చేసుకేసుకుంది. ఇదంతా పౌడర్ అనమాట. ఇంకా క్లీన్ చేసి బయట కూర్చుంటే ఇంకా దీని వేషాలు చూడండి, చున్నీ వేసుకుని బోల్డ్ ఇష్టం అంట చున్నీ వేసుకుంటాం. ఇదిగో తిప్పుకుని డ్యాన్స్ చేస్తానని చెప్పేసి వచ్చిందనమాట. బుల్లెట్ బుల్లెట్ బండెక్కి వస్తా మామ అనుకుంటూ డ్యాన్స్ వేస్తుంది. వీడియో తీస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, సిగ్గు, దీనికి సిగ్గు ఎక్కువ. ఇంకా అలా గడిచిపోయిందండి సాటర్డే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సండే అనమాట. ఇంకా సండే రోజు స్పెషల్ లేకపోతే ఎలాగా, ఇది వచ్చేసి చికెను కాజు మసాలా కర్రీ, అయితే దమ్ బిర్యానీ. ముందు రోజు నైటే నానబెట్టేసింది మొత్తం కూడాని. నేను పడుకున్నానండి, నిద్ర వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇంకా లేపడం ఎందుకులే అని చెప్పేసి తనే కలిపేసింది అనమాట. అంటే కలిపేటప్పుడు ఫో చెప్పలేదు కలిపేటప్పుడు పిలవమని, అయినా సరే నేను పడుకున్నానులేండి. బాగా కళ్ళన్నీ కూడా లాగేసినాయి అనమాట. నిద్ర వచ్చేసింది ఆటోమేటిక్. చల్లగా ఉంటుంది వీళ్ళ దగ్గర, అవన్నీ కూడా ఓపెన్ ఏరియా కదా, చెట్లు ఎక్కువ ఉంటాయి. అసలు శంషాబాద్ సైడ్ అనమాట, మీర్పేట నెక్స్ట్ బా అదే బాలాపూర్ అంటారు. అంటే బాలాపూర్ దగ్గర కొంచెం ఇంకా కొంచెం ముందుకెళ్తే బాలాజీ నగర్ అనమాట. మల్లాపూర్, బాలాజీ నగర్, ఆ తర్వాత శంషాబాద్ అవన్నీ వస్తాయిలేండి. బాగా తెలియాలంటే మల్లాపూర్, ఆర్సీఐ రోడ్డు, మల్లాపూర్, షరీఫ్ నగర్ అనమాట. షరీఫ్ నగర్ అంటారు, బాలాజీ నగర్ కూడా అంటారు. సో అది ముందు రోజే నానబెట్టేసింది అనమాట. ఇంకా మర్నాడు ఇంకో టిఫిన్లు అయిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. పాపం గిన్నె పెద్దగా అయిపోయిందండి, ఎందుకంటే మేము ఎక్కువ ఉన్నాం కదా. పైగా నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం పట్టుకెళ్ళమని అమ్మ చెప్పింది అనమాట. అందుకని కొంచెం ఎక్కువ వేసింది బియ్యం కూడా. సో ఈ పెద్దది పెట్టేసాం మేము. పెద్ద గిన్నె పెడితే మరి ఒకేసారి అవుతుంది కదా, చిన్న గిన్నె అయితే రెండుసార్లు వండాలి, పెద్ద ప్రాసెస్ అని. ఇక్కడ ఏం జరిగిందంటే గిన్నె పెద్దదే, స్టవ్ మాత్రం చిన్నదే కదా. ఏంటంటే స్ప్రెడ్ అవ్వలేదు, అది మొత్తం కూడా ఏమంటారు మంట మంట అనేది ఎంతవరకు రావాలో అంతవరకు వచ్చింది. ఇలా కార్నర్కి ఉన్నాయి మాత్రం అవ్వలేదన్నమాట. దానివల్ల మధ్యలో కొద్దిగా మా మాడు పట్టింది. అయినా బాగుంది టేస్ట్, అస్సలు కారం లేదు, కమ్మగా ఉంది. పైగా మనకి కాజు గ్రేవీతోటి చికెన్ కర్రీ ఒకటి ఉంది కదా, చాలా బాగుంది. సో ఇప్పుడు వచ్చేసి ఒక లేయర్ అయితే వేసేసాం. గిన్నె చూస్తే అంత పెద్దగా ఉంది వదిన, అసలు అన్నం సరిపోతుందా లేదా అని డౌట్ వచ్చిందనమాట. గిన్నె పెద్ద అవడం వల్ల మనకి తెలియట్లేదు ఎంత రైస్ వేసాం, ఎంత క్వాంటిటీ వేసామని. సో ఇది వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఆగామండి, ఉడకాలి కదా. అసలే వంటిల్లు చిన్నదండి, ఒక్క మనిషి కంటే ఎక్కువ పట్టరు. మేమిద్దరం పట్టామంటే గ్రేటే చెప్పుకోవాలి. అంత సన్నగా చిన్నగా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకోటి కూడా లేయర్ వేసేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా లైట్గా కలరు, మరి రెస్టారెంట్ లుక్ రావాలి కదా, కొత్తిమీర, పుదీనా, తర్వాత నెయ్యి అవి వేసేసి దమ్ పెట్టేసాము. ఆ గిన్నె వల్ల కొద్దిగా మాడొచ్చింది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మళ్ళీ సాయంత్రం కూడా తెచ్చుకున్నాను, మళ్ళీ ఏం వంట చేస్తాంలే అని. కానీ కొంచెం కొంచెమే ఉందండి, పిల్లలు కొంచెం ఉంచి నాకు పెట్టేసింది మిగతాది. సో నేను మళ్ళీ అన్నం వండాను సాయంత్రం వచ్చేటప్పుడు. యాక్చువల్గా వన్ వీక్ ఉందాం అనుకున్నాను కానీ ఇక్కడ నేను మీషోలో బోల్డ్ శారీస్ ఆర్డర్ పెట్టాను అనమాట. అవన్నీ కూడా అదే వారంలో వస్తాయి. సో లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ నేను లేకపోతేని, అందుకనే వచ్చేసాను. ఇంకా పదిహేను రోజులు ఉంది కదా, జూన్ ఫిఫ్టీన్త్ వరకు హాలిడేస్ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు వెళ్ళొచ్చులే అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి, కొంచెం కారం వేసేసి, సారీ కొంచెం లైట్గా కలర్ అనమాట, లైట్గా కలర్ వేసేసి ఇంకొక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టిందండి దమ్ అనేది. నెయ్యి వేసేసి దమ్ పెట్టేసాం.
దమ్ బిర్యానీ చాలా ఈజీ ఒక రకంగా చెప్పాలంటే, ఆ కూరలు అన్నాలు వండే కన్నా. కలపడము తొందరగా కలిపేసుకుని దమ్ బిర్యానీ తొందరగా చేసి వాటర్ వేసింది. మరిగిన మరిగించిన వాటరు ఒక గ్లాసులో వేసింది అనమాట. మసాలా అంతా కూడా బాగా కరుగుతుంది. అదే కలు నీళ్ళు ఉండాలి ఖచ్చితంగా. మామూలు దాంట్లో చికెన్లోంచి వచ్చే వాటర్ కన్నా మనం సపరేట్గా వాటర్ వేయాలి. సో అయిపోయిందండి, దమ్ పెట్టేసాం. దమ్ పెట్టడానికి టవల్ వాడామన్నమాట. ఇలా టవల్ పెట్టేసుకుని పైన దమ్ పెట్టేసి ఆ బరువు ఇప్పుడు నీళ్ళు నీళ్ళు కాచాం కదా, ఇలా మూత పెట్టేసి ఇలా దీని మీద పెట్టేశాను అనమాట. పెట్టేసి ఒక్క ఇరవై నిమిషాలు పట్టిందండి టైం. అంతలోపు కర్రీ కూడా ఉడికిపోయిందిలేండి. కర్రీ కూడా చాలా బాగుంది, అసలు కారమే లేదు. ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇంకా అయిపోయిన తర్వాత వంట అంతా కూడా ఇంకా మా పిల్లలు ఎదురు చూస్తున్నారు అనమాట. నేను ఏం చెప్పానంటే గిన్నెలో వేసేద్దాము అంతా కూడాని, పీసెస్ అవన్నీ క్లియర్గా కనిపిస్తాయని చెప్పేసాను. ఇంకా మా చిన్నదైతే ఆ గిన్నె పట్టుకుని అటు ఇటు తిప్పుతా ఉంది చూడండి, అదంతా తనకే కావాలంట. ఆ గిన్నె గిన్నె మొత్తం నాకేనమ్మా అంటుంది. మాటలన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు వస్తుంది జూన్ సెకండ్కి బర్త్డే వస్తుంది. థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ నర్సరీకి వెళ్ళిపోతుంది. ఈ పిల్ల వెళ్తే కానీ పాపం వాళ్ళ అమ్మకి ఇంకేం స్టార్ట్ చేయలేదండి. ఆల్రెడీ ఒకసారి కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసింది, జ్ఞానశ్రీ కుకింగ్ అని ఏదో ఉంది సంథింగ్ వన్ ఇయర్ బ్యాక్. పాపం తనే యూట్యూబ్లో చూసి నాలాగే సేమ్ యూట్యూబ్లో చూసి నేర్చుకుని తనే స్టార్ట్ చేసింది అనమాట. కానీ చేయలేకపోయింది, పిల్లలతోటి అవ్వలేదు. కొంచెము అల్లరి ఎక్కువ కదా పిల్లలు, పిల్లలు స్కూల్కి లేక మళ్ళీ కంటిన్యూ చేద్దామని అని చెప్పేసి ఆపేసింది అనమాట. నేను చెప్పాను వ్లాగ్ స్టార్ట్ చేసుకో, చక్కగా అన్ని అన్నీ పెట్టచ్చు కదా వ్లాగ్స్ అనుకోండి, స్టిచ్చింగ్ పెట్టచ్చు, తను ఎలాగో కుడుతుంది కదా పిల్లలకి ఏదో జాకెట్ ముక్కలతోటి వాటితోటి. సో ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీ అయితే సూపర్ కన్సిస్టెన్సీ వచ్చింది, కానీ కొద్దిగా అడుగంటేసింది అనమాట. చాలా పొడి పొడిగా వచ్చింది, మీరు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. స్టవ్ ఒకటే సపోర్ట్ చేయలేదు కానీ మిగతాదంతా ఓకే. ఇంకా మా వారిని తీయమంటే మీకు తెలిసిందే కదా, మెల్లగా తీద్దామా వద్దా, అక్కడ కెమెరా ఉంది అది ఎడిటింగ్ చేసుకోవాలంటే ఇబ్బంది పడుతుందని ఏమీ ఉండదు. నేను మళ్ళీ వెనకాల చెప్పాలి, నేను ఆల్రెడీ ఫాస్ట్గా పెట్టాను వీడియో, ఫాస్ట్గా పెడితేనే మా ఆయన చేతులు అలా కదులుతుంటే ఇంకా మామూలుగా ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించండి మీరే. మధ్యలో ఆపేసాను కూడా, నాకు చిరాకు వచ్చి ఇంకా మెల్లగా చేస్తున్నారు ఈయనని. ఇలా వంపేయమన్నాను, అలా ఎన్న ఎంతసేపటికి వేస్తారు చల్లగా అయిపోతుంది, ఇలా వంపేయండి అంటే అప్పుడు కొంచెం మాడు వచ్చిందనమాట అడుగున, కానీ చాలా పొడి పొడిగా వచ్చిందిలేండి బిర్యానీ అయితే. చక్కగా అన్ని పీసెస్ కనిపించేటట్టు.
మీకు చూస్తే తెలుస్తుంది కదా, అసలు రైస్ కూడా చాలా మంచిగా ఈక్వల్గా కుక్ అయిందనమాట. ఇంకో లాస్టు మాడిందంట అని చెప్తున్నా, లాస్ట్లో మాడిపోయిందంటే మరి అక్కడే మంట తగిలింది. ఎక్కడ మంట తగిలిందో అక్కడే ఉడికిందండి, ఇంకెక్కడ ఉడకలేదు. చుట్టూరు మంట తగిలిన చోట కొంచెం పచ్చిగా ఉందనమాట. అంటే వాటర్ వాటర్గా ఉంది, వాటర్గా ఉంది కదా అని చెప్పేసి ఉంచాం మేము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా అందరం తినేసి శుభ్రంగా పడుకున్నాం. తర్వాత లేచి మార్కెట్కి వెళ్ళాం. వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, ఫోన్ అది ఇంట్లో మర్చిపోయాను అనమాట. మార్కెట్కి వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్ తెచ్చుకుని వచ్చిన తర్వాత తినేసాం అనమాట. తినేసి ఫైవ్ ఓ క్లాక్కి, ఫైవ్ థర్టీ సిక్స్కి, సిక్స్ అయిందేమో, సిక్స్ ఓ క్లాక్ బయలుదేరా. ఇంకా మా చిన్నదైతే అది అక్కడే కూర్చుంది, ఇదంతా నాకేనమ్మా నాదే గిన్నె అంటుంది. మాటలన్నీ వచ్చేసాయి. ఈసారి కొంచెం బాగానే కలిసిందండి. ఇదివరకు అయితే అసలు భయపడిపోయేదనమాట. మా ఆయన చూస్తే ముందే భయపడిపోయేది. నేను మామొద్దు, అత్తొక్కతే రమ్మను, మామనొద్దు, మామను రమ్మనొద్దు, వద్దు వద్దు అనేది అనమాట, భయపడేది. కానీ ఈసారి అయితే కొంచెం మాట్లాడింది, దగ్గరికి రాలేదు కానీ మాట్లాడింది. నా దగ్గర కూడా రాదు, అలవాటు లేదు కదా, ఎప్పుడో ఒకసారి వెళ్ళేదాన్ని. పెళ్ళి అయిన కొత్తలో చూడాలి, ప్రతి వారం వెళ్ళిపోయేదాన్ని. పిల్లలు అప్పుడు ఇంకా పుట్టలేదు, చిన్నో పెద్దోడు అక్కడే ఉండేవాడు పుట్టిన తర్వాత కూడా. పెద్ద బాబు కోసం కూడా ప్రతి వారం హాలిడేస్ వచ్చినప్పుడల్లా వెళ్ళేదాన్ని. కానీ ఇద్దరు పిల్ల మెయిన్ వచ్చేసి స్టిచ్చింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసా అప్పుడు మెల్లగా తగ్గిపోయిందండి వెళ్ళడము. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడము, విష్ లింక్ స్టార్ట్ చేయడం, ఇంకా ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. వాళ్ళు ఎన్నిసార్లు పిలిచారు ఇప్పటికి, ఎప్పుడు రావా రావా అని. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు వెళ్ళినా కూడా రెండు రోజుల కంటే ఎక్కువ ఉండనని కూడా ఆయన వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారనమాట. నేను యాక్చువల్గా వన్ వీక్ ఉంటానని చెప్పాను. వండినప్పుడు చూద్దాంలే, అదేం ఉండదు, మళ్ళీ నా వీడియోస్ ఇవి అని వెళ్ళిపోతుంది అని చెప్పారనమాట. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందండి. ఇంకా మా మరదలు పెట్టించిందనమాట. ఒక్కరికి వస్త ఒకరికైతే వస్తుంది బిర్యానీ. ఇంకా కొంచెం రైస్ వండాను, ఎంతైనా వైట్ రైస్ తినాలి, లేదంటే హీట్ చేసేస్తుంది. కర్రీ కూడా మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి సూపర్గా ఉంది టేస్ట్ కూడా. కొంచెం మూత ఓపెన్ చేసి పెడతాను, లేదంటే ఎండాకాలం కదా పాడైపోతుంది. అక్కడ అసలు ఎండ చాలా తక్కువ ఉందండి, మబ్బు మబ్బు. నాకు తెలిసి వర్షాకాలం వచ్చేసిందేమో అని డౌట్ వచ్చింది, కానీ తుఫాన్ అంట కదా, మా అమ్మ చెప్పింది తుఫాన్ కాబట్టి ఇదిగోండి ఇంత ఉంది కదా, ఒక గిన్నెలో వేస్తే మనకి క్వాంటిటీ ఎంత ఉందో తెలుస్తుంది, దాన్ని బట్టి అన్నం వండుకోవచ్చు అని చెప్పేసి ఒక గిన్నె తీసుకొచ్చాను కడిగేసి శుభ్రంగా. దీంట్లో వేసిన తర్వాత అర్థమైంది ఎంత వచ్చింది ఏంటనేది. సో మాకిద్దరికి వస్తుంది కానీ కొంచెం తక్కువ, పెరుగులో కన్నా కొంచెం వైట్ రైస్ అయితే బాగుంటుందని ఇంకా స్టవ్ మీద అయితే కొంచెం ఒక అర గ్లాసు బియ్యం అయితే కరి అది కడిగేసి పెట్టాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.